దాహం వేసినప్పుడు నీళ్లు తీసుకురమ్మని వాళ్ళు సహదేవుణ్ణి పంపిస్తారు. సహదేవుడు వెళ్ళి అక్కడ ఒక చెరువు ఉంటుంది చిన్నది, అక్కడికి వెళ్ళి నీళ్లు తాగబోతుంటే ఒక యక్షుడు వస్తాడు. వచ్చి నా ప్రశ్నలకు సమాధానం ఇస్తేనే నువ్వు నీళ్లు తాగగలవు, లేకుంటే ఆ నీళ్లు తాగితే నువ్వు చనిపోతావు అంటాడు. పట్టించుకోడు సహదేవుడు. నీళ్లు తాగుతాడు, పడిపోతాడు. చాలాసేపు రాకపోయేసరికి నకులుడు వెళ్తాడు, అతను కూడా అంతే. తర్వాత అర్జునుడు, తర్వాత భీముడు, నలుగురు తమ్ముళ్ళు రాకపోయేసరికి darmaraju వెళ్తాడు. darmaraju వెళ్ళిన తర్వాత అప్పుడు యక్షుడు ప్రత్యక్షమై నలుగురు సోదరులు పడిపోయి ఉంటారు. అప్పుడు యక్షుడు అడుగుతాడు, నేను ప్రశ్నలు అడుగుతాను, సమాధానం. ఎస్, నేను సమాధానాలు చెబుతాను అన్నాడు. అప్పుడు మొట్టమొదటి ప్రశ్న అడిగింది, భూమి కన్నా భారమైంది ఏంటి అని అడుగుతాడు. అప్పుడు darmaraju అమ్మ, తల్లి అని చెబుతాడు. భూమి కన్నా బరువు ఉన్నది ఏదంటే అమ్మ అంటాడు. ఆ తర్వాత ఆకాశం కంటే ఎత్తైనది ఎవరు అంటాడు, అంటే తండ్రి అంటాడు. సో ఇలా మీరు చూసుకుంటుంటే చాలా ప్రశ్నలు సమాధానాలు జరుగుతాయి. అందులో ప్రశ్న ఏంటంటే, అన్నిటికన్నా ఆశ్చర్యం కలిగించేది ఏంటి మీకు అని అడుగుతాడు యక్షుడు. ఆయన ఏమంటాడంటే, మనిషి ఖచ్చితంగా చనిపోతాడని తెలుసు, కానీ నేను తప్ప మిగతా వాళ్ళందరూ చనిపోతాడు అనుకుంటాడు, నేను శాశ్వతంగా ఉంటానని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. ప్రతి ఒక్కరికి తెలుసు ఏదో ఒక రోజు మనం వెళ్ళాలి అని. కానీ ప్రతి ఒక్క మనిషి ఏమనుకుంటాడంటే నేను శాశ్వతంగా ఉంటాను అనుకుంటాడు. అలాంటి శాశ్వతంగా ఉంటాను అనుకున్న వ్యక్తి దగ్గర నుంచి పాలసీ తీసుకోవడం అన్నది మీకు పెద్ద కష్టం అన్నమాట. అది చాలా కష్టం. నేను పోను అనుకున్నోడి దగ్గరికి నువ్వు పోతావు కాబట్టి నువ్వు పాలసీ తీసుకొని చెప్పించడం అంటే అది చాలా కష్టమైన విషయం. కాబట్టి అటువంటి కష్టమైన విషయాన్ని మీరు అందరూ చేస్తున్నారు, దానికి మీకు అభినందనలు తెలియజేస్తున్నాను. యక్షుడు అంటాడు, ఈ నలుగురిలో నేను ఎవరో ఒకరిని బతికిస్తానంటాడు. ఈ నలుగురిలో ఎవరో ఒకరికి నేను ప్రాణం పోస్తానంటాడు. అప్పుడు darmaraju ఏమీ తడుముకోకుండా నకులుణ్ణి బతికించండి అంటాడు. సాధారణంగా ఏమనుకుంటాం మనం, భీముడు ధైర్యవంతుడు, అర్జునుడు సవ్యసాచి, వీళ్ళిద్దరిని ఎవరో ఒకరిని తీసుకుంటే మనకు బాగా ఉపయోగపడతారు కదా అని లేపు అనుకోలేదు. అప్పుడు యక్షుడు అడుగుతాడు, ఎందుకంటే కుంతికి పుట్టిన వారిలో నేను బ్రతికున్నాను, మరి మా పినతల్లి మాద్రికి పుట్టిన వాళ్ళలో నకులుడు సహదేవుడు వీళ్ళిద్దరిలో ఒకరు ఖచ్చితంగా బతకాలని నేను నకులుడు బతకాలని కోరుకున్నానని darmaraju తన ధర్మ nirathini అక్కడ తెలియజేస్తాడనమాట. అది మనం నేర్చుకోవాల్సిన విషయం. ఆయన ధర్మ nirathiki మెచ్చి యక్షుడు అందరినీ బతికిస్తాడు. కాబట్టి ఈ యక్ష ప్రశ్నలలో అనేక విషయాలు మనం తెలుసుకోవచ్చు. సో ఆ విధంగా ఈరోజు మీరందరూ ఇక్కడ సమావేశం అవ్వడం, ఆ తర్వాత ఎల్ఐసి నమ్మకంలో యోగక్షేమం వహామ్యహం అన్నది ఒక శ్లోకంలో కృష్ణుడు అర్జునుడికి చెబుతాడు. అంటే ఎవరైతే నన్ను నమ్ముకుంటారో ఎవరైతే నన్ను పూర్తిగా నమ్ముతారో వాళ్ళ యొక్క యోగం, వాళ్ళ యొక్క క్షేమం, ఈ రెండు చేయడం నా కర్తవ్యము అని చెప్పి కృష్ణుడు మాట్లాడతాడు. అది భగవద్గీతలోని ఆ చివరి శబ్దం యోగక్షేమం వహామ్యహం అన్నది ఎల్ఐసి యొక్క మోటో. మీరు చూడండి, ఎప్పుడైనా ఎల్ఐసి రాసింటే కింద యోగక్షేమం వహామ్యహం అని ఉంటుంది. అంటే యోగము చేయాలి, క్షేమము చేయాలి. అంటే ఇప్పటి వరకు వాళ్ళ దగ్గర ఉన్న దాన్ని రక్షిస్తూ భవిష్యత్తులో వాళ్ళని ఎలా ఆదుకోవాలన్నది కూడా మీ యొక్క రెస్పాన్సిబిలిటీ. అది ఎల్ఐసి కాబట్టి మీకు కూడా అది వర్తిస్తుంది అన్నది మనం అందరం కూడా గమనించాలి.